నమస్తే, నా పేరు హుసేన్.
మీ పేరన్నా? ఏం చేస్తుంటారన్నా?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటన్నా ఏ విధంగా ఉంది మరి రైతులకి నెక్స్ట్ ఎవరు వస్తారంటారు?
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని మా నమ్మకం, మా ధైర్యం.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటారు? ఎందుకని రావాలంటారు?
గట్టిగా, ఎందుకంటే ప్రతి సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు.
ఎందుకని రావాలంటారు?
అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, విద్యా కానుక కానీ, రైతు భరోసా కానీ, ప్రతి ఒక్క పేదవాడింటికి ప్రతి ఒక్క సంక్షేమ నిధులు ప్రతి ఒక్కడికి చేరాలన్న ఒక ఆకాంక్షతో ఏంది, అంతకుముందు పెత్తందారులు పిల్లలే ఇంగ్లీష్ మీడియాలు చదువులు చదివారు. ఇలా పేదవాడి పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియాలు చదవాలి. పెత్తందారుల పిల్లలతో సహా మన పిల్లలు కూడా రేపు ప్రతి ఒక్క విద్యారంగంలో కానీ, ప్రతి ఒక్క ఉద్యోగ ఆఫీసుల్లో కానీ మన పిల్లలు కూడా, పేదవాడి పిల్లలు కూడా పోయి వాళ్ళ పెత్తందారు పిల్లలతో సమానంగా కూర్చోవాలన్న ఒక మన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఇస్తున్న ఆస్తి ఏమన్నా ఉంది అని అంటే మన పిల్లలకి ఏంది, చదువు అనే ఒక గొప్ప ఆస్తిని మన పిల్లలకి ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
జరగండి రా
అందుకు
మరి ఇప్పుడు ఈ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తులతో వస్తున్నారు కదా, ఈ పొత్తుల వల్ల ఇబ్బంది రాదంటారా?
అసలు ఏ పొత్తుల వల్ల ఇబ్బంది రాదు. ఏంది, పోయినసారి కూడా పొత్తులు పెట్టుకున్నారు, ఏమన్నా వచ్చిందా? ఇంకో విషయం, వాళ్ళు జనసేన టీడీపీ కాకుండా బీజేపీని కూడా కలుపుకుంటామని ఒక టాక్ నడుస్తుంది. కలుపుకున్నా కానీ ఏంది, అక్కడ ఇప్పుడు ఒక బ్రాండ్ని చూసి, ఒక నమ్మకాన్ని చూసి ఓటేస్తారు. కానీ పేదవాడు అనేది మంచి, పేదవాడి ఇంట్లో ప్రతి మంచితనం చేస్తే ఆ పేదవాడే ఆటోమేటిక్గా పోయి ఓటేస్తాడు. నా ఇంట్లో మంచిగా జరిగింది కాబట్టి, ఆలోచన ఉంది కాబట్టి నేను ఓటేస్తా. అదే నా ఇంట్లో ఏ పథకం రాలేదనుకో, నేను ఎట్లా ఓటేస్తాను?
మరి జగన్మోహన్ రెడ్డి గారికి 175 స్థానాల్లో ఎన్ని స్థానాల దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి 175 స్థానాల్లో 140 నుంచి 150 స్థానాలు వస్తాయి.
ఓకే
ఏంటి, కొన్ని రాష్ట్రాల్లో అమ్మఒడి అనే పథకం, విద్యా కానుక, విద్యా దీవెన లేకపోవడం వల్ల ఒక తమిళనాడులోనూ ఏదో ఒక రాష్ట్రంలో ఒక పిల్లగాడు కాలేజీ ఫీజు కట్టలేక ఒక తల్లి ఏంది, నేను చనిపోతే ఆ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు వస్తే నా పిల్లలు కాలేజీ చదువుకి పనికొచ్చిద్ది అని చెప్పేసి ఒక తల్లి బస్ కింద పడి చనిపోయింది.
ఓకే
ఆ అబ్బాయి కాలేజీ డబ్బులు కట్టడం కోసం.
ఓకే
అసమ్మంటే విధానం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లల్ని స్కూల్కి పంపండి, మీ పిల్లల్ని కాలేజీలకు పంపండి, మీ పిల్లల్ని నేను చదివిస్తాను అని చెప్పేసి గొప్ప పథకాలు తెచ్చిన మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే
ఏంది, ఇంకో విషయం, కొంతమంది పార్టీలు మారుతున్నారు, ఆ పార్టీలో పోతున్నారు, ఈ పార్టీ, I not, ఏ పార్టీలో పోయినా సరే ఏంది, అక్కడ పైన వైసీపీలో టికెట్ ఎవరికి ఇస్తే వాళ్ళకే ఓటేస్తారు ప్రతి పేదవాడు కూడా.
ఓకే
అంతేగాని ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిచ్చిక పిల్లల్ని కనుక ఆ స్థానంలో నిలబెట్టినా కానీ ఓటేస్తారు. దేన్ని చూసి ఓటేస్తాం అంటే ఆ బ్రాండ్ని చూసి ఓటేస్తాం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ధైర్యాన్ని చూసి ఓటేస్తాం.